విషపు కాటుకు నీలిమందు చెట్టు ఉత్తమ ఔషధం. శరీరంలో పేరుకుపోయిన దీర్ఘకాలిక విషపూరిత వ్యర్థాలను తొలగించే శక్తి నీలిమందు చెట్టుకి ఉంది. నెలకు ఒకసారి నీలిమందు చెట్టు వేర్లను నీటిలో మరిగించి తాగడం వలన విషపూరిత వ్యర్థాలు తొలగిపోతాయి. తెలిసి తెలియకుండా ఎక్కువగా మందులు తీసుకుంటారు. ఈ వేర్లకు మూర్ఛపోతున్న వారిని పునరుద్ధరించే శక్తి ఉంది. స్కర్వీ మరియు పిత్తాశయ వంటి బూడిద జుట్టు సమస్యలకు నీలిమందు చెట్టు ఉత్తమ ఔషధం. నీలిమందు చెట్టు ఆకులను పిండుకుంటే దాని రసం ముదురు నీలం రంగులో ఉంటుంది. నీలిమందు చెట్టు ఆకులను కొబ్బరి నూనెలో కలిపి మరిగించి తలపై రుద్దితే జుట్టు చాలా నల్లగా పెరుగుతుంది. నీలిమందు చెట్టు, నేల ఉసిరి, మందార పువ్వు, నల్లపూలి పండు, పొన్నగంటి ఆకు, గుంటగలగరాకు మరియు గోరింటాకులను రుబ్బు తలపై నిరంతరం పూస్తే బూడిద జుట్టు అంతా నల్లగా మారుతుంది. ఇది ఎటువంటి దుష్ప్రభావాలు లేని సహజ రంగు. చర్మపు చికాకు మరియు దురద కోసం నీలిమందు చెట్టుని ఉపయోగించవచ్చు. ఇది స్థానిక మందుల దుకాణాలలో పొడి రూపంలో కూడా లభిస్తుంది. మొక్క నుండి ఆకులను తీసుకొని వాటిని అలాగే వాడటం మంచిది. దీని పువ్వులు గులాబీ రంగులో ఉంటాయి. ఇది గ్రామాల్లో కంచెల వెంట సహజంగా పెరుగుతుంది. దీనికి అంతర్జాతీయ మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు సిద్ధ వైద్యుడు సురేష్.